South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
చర్యలు కొనసాగిస్తా ఉన్నారు. చాలా చాలా అంటే చాలా బాధాకరమైన సంఘటనని చెప్పుకోవచ్చు. స్నేహితుడి ఇంట్లో శుభకార్యానికి వచ్చి అలా సరదాగా గోదావరిలో ఈత కొట్టి వద్దామని, స్నానం చేసి వద్దామని అనుకున్నటువంటి ఆ యువకులు ఒక్కసారిగా అక్కడున్నటువంటి లోతును గమనించలేక మునిగిపోయారు. ఒకరిని కాపాడటానికి మరో ముగ్గురు, మరో వాళ్ళ కోసం మరో ఇద్దరు, ఇలా ఒకరి కోసం మరొకరు అనుకుంటూ వెళ్ళి ఎనిమిది మంది గల్లంతైనటువంటి దుర్ఘటన ప్రతి ఒక్కరిని తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసింది. కోనసీమ జిల్లాలో ఈ ఎనిమిది యువకుల గల్లంతు ఒక్కసారిగా ప్రతి ఒక్కరిని కలవరపాటుకు గురి చేసిందని చెప్పొచ్చు. అంతవరకు ఒక ఫంక్షన్ కోసం వచ్చి అక్కడ సరదాగా గడిపినటువంటి స్నేహితులు ఇలా సరదాగా ఈతకని వెళ్లి గోదావరిలో స్నానానికి దిగి జల సమాధి కావటం ఎవరూ జీర్ణించుకోలేకపోతున్నారు. ఆ యువకుల కుటుంబ సభ్యుల రోదనలైతే మిన్నంటుతున్నాయి. గ్రామస్తులు కూడా కంటతడి పెడుతున్నారు. అయ్యో పాపం, అయ్యో పాపం, ఇలా శుభకార్యానికి వచ్చి అలా మృత్యువోడికి చేరుకున్నారే అంటూ ప్రతి ఒక్కరూ రోదిస్తున్న తీరు కంటతడి పెట్టిస్తుందని చెప్పొచ్చు. ఇప్పటికే ఐ పోలవరంకి చెందినటువంటి వడ్డీ రాజేష్, వడ్డీ మహేష్ వీరిద్దరు కూడా అన్నదమ్ములు. ఉదయం నిర్వహించినటువంటి కొనసాగినటువంటి గాలింపు చర్యల్లో అన్నదమ్ముల ఇద్దరు మృతదేహాలు కూడా లభ్యమయ్యాయి. మరొకటి కాకినాడకు చెందినటువంటి పాల్ అభిషేక్, ఆ ఆ యువకుడి మృతదేహం కూడా లభ్యమైంది. అయితే పాల్ అభిషేక్ తమ్ముడు క్రాంతి మృతదేహం లభించాల్సి ఉంది. సో ఎనిమిది మంది గల్లంతైతే నిర్విరామంగా కొనసాగుతున్నటువంటి రెస్క్యూ ఆపరేషన్లో ఉదయం ముగ్గురు మృతదేహాలు లభ్యమయ్యాయి. మరొక ఐదుగురు కోసం స్టిల్ రెస్క్యూ ఆపరేషన్ అనేది కొనసాగుతూ ఉంది. మృతదేహాలనైతే స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించడం జరిగింది. సో ఇప్పటికే అధికార యంత్రాంగం అంతా ఘటనా స్థలికి చేరుకున్నటువంటి పరిస్థితి. ఒక మృతదేహం పైకి తేలినట్టు కనిపించింది. మరొక రెండు మృతదేహాలు సంఘటన జరిగిన చోటే లభ్యమయ్యాయని కూడా స్థానిక ఆర్డీఓ చెప్తున్నారు. సో అలాగే ఈ పూర్తి స్థాయిలో ఇక్కడ మనం చూడొచ్చు, గౌతమి, బుద్ధ గౌతమి గోదావరి తీర ప్రాంతం ఎప్పుడు కూడా ఆటుపోట్లతో ఉంటుంది. కానీ పైకి మాత్రం చాలా ప్రశాంతంగా కనిపిస్తోంది. లోతు గమనించక చాలా మంది సరదాగా ఆహ్లాదంగా గడపడానికని గోదావరిలో నడుచుకుంటూ వెళ్తూనే ఇలా ప్రమాదాలకు గురవుతారు అనేటటువంటి పరిస్థితులు కూడా వ్యక్తమవుతున్నాయి. మరొక వైపు సముద్రం ఎగువ ప్రాంతం యానాం నుంచి నిరంతరంగా ఆటుపోట్లు ఉంటాయి కాబట్టి పైకి మాత్రం ఎత్తు ఎప్పుడూ కనపడదు. అలానే అమావాస్య రోజులు కాబట్టి ఆటుపోట్లు ఎక్కువగా ఉంటాయి. అయితే ఇది గమనించలేనటువంటి ఆ యువకులు ఇక్కడ మనం చూడొచ్చు, గల్లంతైన ఎనిమిది యువకులు కూడా పదమూడు సంవత్సరాల నుంచి పంతొమ్మిది ఏళ్ల వయసు ఉన్నటువంటి వాళ్ళు, చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉన్న వాళ్ళు ఒక్కసారిగా ఇలా సరదా కోసం గోదావరిలో దిగి మునిగిపోయి తమ ప్రాణాలు కోల్పోవటం అనేది ఎవరు జీర్ణించుకోలేకపోతున్నారు. ఒక్కసారిగా కాకినాడ, మండపేట, ఐపోలవరం, షేర్లంక పరిసర ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున జనాలు కూడా అక్కడికి చేరుకుంటున్నారు. అయ్యో, ఇలాంటి దుర్ఘటన గతంలో ఎప్పుడు కూడా మేము చూడలేదు. నిన్నటి వరకు ఫంక్షన్లో టైం స్పెండ్ చేసిన వాళ్ళు ఒక్కసారిగా ఒక్కసారిగా ప్రమాదాన్ని గమనించలేక గోదావరిలో సరదాగా ఈతకని వెళ్ళి ప్రాణాలు కోల్పోవటం అనేది చాలా బాధాకరమైన విషయం. ఆ కుటుంబ సభ్యుల రోదనలు మిన్నంటుతున్నాయి. గుండెలు బాదుకుంటూ ఆ తల్లిదండ్రులు రోదిస్తున్నటువంటి తీరు, ప్రతి ఒక్కరూ ఆ యువకుల కోసం కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. మరొక వైపు గల్లంతైనటువంటి ఈ ఎనిమిది మంది యువకుల కోసం నిన్నటి నుంచి నిర్విరామంగా కొనసాగుతున్న రెస్క్యూ ఆపరేషన్లో ఆరు డ్రోన్స్ కూడా ఫ్లై చేసి వాళ్ళ ఆచూకీ కోసం ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. మూడు పోలీస్కు సంబంధించినటువంటి డ్రోన్స్, అలాగే లోకల్గా మూడు డ్రోన్స్ కూడా ఫ్లై చేస్తూ ఈ రెస్క్యూ ఆపరేషన్ అనేది కంటిన్యూ అవుతోంది. ఎస్డీఆర్ఎఫ్ బృందాలు, మత్స్యకారులు, గజ ఈతగాళ్లు, స్థానికులు కూడా అక్కడికి పెద్ద ఎత్తున చేరుకొని ఈ రెస్క్యూ ఆపరేషన్ కొనసాగిస్తూ ఉన్నారు. అయితే ఎక్కువగా ఆ పరిసర ప్రాంతాల్లో ఇసుక తవ్వకాలు కూడా జరుగుతున్నాయి కాబట్టి ఈ మృతదేహాలు, గల్లంతైన వాళ్ళ మృతదేహాలు ఊబిలో కూరుకుపోయి ఉంటాయి అనేటటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఆ నేపథ్యంలో ఆ రకంగా కూడా అక్కడ రెస్క్యూ అయితే కొనసాగిస్తూ ఉన్నారు. ఏదేమైనా కూడా కోనసీమ జిల్లాలో తీవ్ర దుర్ఘటన అని చెప్పొచ్చు. ఇది విషాదకరమైనటువంటి సంఘటన. సరదాగా ఈతకు వెళ్లి గోదావరిలో మునిగిపోయి ఎనిమిది మంది జల సమాధి కావటం, మృతదేహాల కోసం గాలింపు చర్యలు నిర్విరామంగా కొనసాగుతూ ఉండటం ప్రతి ఒక్కరిని తీవ్ర కలవరపాటుకు గురి చేస్తోంది. మధ్యాహ్నం కల్లా మిగతా ఐదు మృతదేహాలు కూడా లభ్యమయ్యే అవకాశం ఉన్నట్లు కూడా అంచనా వేస్తున్నారు. ఏది ఏమైనా ఈ వేసవి కాలంలో చాలా చాలా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా పిల్లలు, యువకులు సరదా కోసం వెళ్తున్నారే తప్ప అక్కడున్నటువంటి ప్రమాదాన్ని మాత్రం వారు గుర్తించలేకపోతున్నారు. నీటి ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. బీచ్లో స్నానానికి దిగి అక్కడ ప్రమాదం పొంచి ఉంది, హెచ్చరిక బోర్డులు ఉన్నప్పటికీ కూడా వాటిని ఏటిని ఖాతరు చేయకుండా అక్కడ లోకల్గా ఉన్నటువంటి గార్డ్స్ కావచ్చు, అలాగే గజ ఈతగాళ్ళు హెచ్చరించిన కొంతమంది ఆ విషయాలు ఏవి కూడా చెవులకు ఎక్కించుకోకుండా ఆ సరదా కోసం పూర్తి ఎంజాయ్మెంట్లో మునిగిపోతూ.
మా నా పేరు కొండపి శ్రీనివాసరావు అండి. అంటే ఇక్కడ మేస్త్రి ఫంక్షన్ కానీ మధ్యాహ్నం భోజనాల టైంలో కుర్రోళ్ళు భోజనాలు చేసి సరదాగా ఇలాగ గోదావరి ఒడ్డుకు వచ్చారండి. అది గోదావరి ఒడ్డుకు వచ్చి కుర్రోళ్ళు ఏం చేశారంటే సరదాగా అలాగా స్నానానికి దిగితే ఇద్దరు కుర్రోళ్ళు కుర్రోళ్ళు లోపలికి వెళ్ళిపోవడంతో ఇంకో ఇద్దరు కుర్రోళ్ళు వెళ్తే వాళ్ళని బట్టి ఇంకో ఇద్దరు కుర్రోళ్ళు వెళ్తే మొత్తం మీద ఎనమండుగురు కుర్రోళ్ళు గల్లంతయ్యారండి.
స్నానాలకి
ఆ ఎనమండుగురు కుర్రోళ్ళు కూడా ఇప్పుడు వరకు మనకు ఆచూకు లేదండి.
ఎక్కడి నుంచి
బట్టలు చెప్పులు అన్నీ మాత్రం అక్కడ బా గట్టు మీద పెట్టారు. ఆ గట్టు మీద పెట్టినవి అయ్యి ఉన్నాయి. దాని మీద బట్టి మేము యనమండగరం అని గుర్తించాం. ఆ యనమండతో మొత్తం డిపార్ట్మెంట్ అంతా వచ్చారు. మా డిపార్ట్మెంట్ అంతా పోలీసు డిపార్ట్మెంట్ రామచంద్రపురం, మా డి రామచంద్రపురం నియోజకవర్గంలో వస్తుంది కాబట్టి మా డిపార్ట్మెంటు, ముమ్మడివరం డిపార్ట్మెంటు, అలాగే ఎస్పీ గారు కూడా వచ్చారు.
ఎస్పీ గారితో సార్.
ఇప్పుడు వచ్చారు. నైటు జనరేటర్లు అరేంజ్ చేయమ.
శ్రీలంకలోనే మేచర్ ఫంక్షన్ అండి. ఆ ఫంక్షన్కి వచ్చి భోజనాలు చేసి సరదాగా రేవో ఓ ఒడ్డు గోదావరిలోకి వచ్చి స్నానం చేయడానికి వచ్చారండి. స్నానం చేయడానికి వచ్చి ఇద్దరు కుర్రోళ్ళు కొంచెం ఒళ్ళో లోపలికి వెళ్ళిపోతే వాళ్ళని కాపాడినా కానీ నలుగురు వెళ్తే నలుగురు కూడా గల. ఇక్కడ ఇది నాలుగు మండలాల జనాలు ఉంటారండి. అంటే శ్రీలంక నుంచి మాత్రం మనవలండి, శ్రీలంక సభ్యులు కాదు కానీ కూతురు కొడుకులు ముగ్గురు గల్లంత అవ్వారండి.
ముగ్గురు కాకినాడ
మిగతా వాళ్ళు కాకినాడ వాస్తువులు అండి, ఫ్రెండ్స్ అండి. మేస్త్రి ఫంక్షన్ ముగ్గురండి. ఒకే కుటుంబానికి ఇద్దరు, ఓ కుటుంబానికి ఇద్దరు అబ్బాయిలు, ఒక కుటుంబానికి ఒక అబ్బాయి. మా లంక మనవలండి, ఆడపడుచు కొడుకులండి వాళ్ళు.
మళ్ళీ మాట్లాడు.
ప్రేమజ్యోతి.
ఈ ప్రేమజ్యోతి ఇంటి పేరు ఏమని తెలుసా?
కొండేపూడి.
కొండే. ఒక నిమిషం ఉండండి. మీరు కొండేపూడి.
చిన్నారి కూతురు.
సరే, ఇప్పుడు ఇక్కడికి ఎవరెవరు వచ్చారు?
ఎనిమిది మంది ఎవరు?
కుర్రోళ్ళ
కుర్రోడు ఎవరు?
ఆ కుర్రోడు ఏంటి? నీ పేరు ఫస్ట్ పేరు, నీ పేరు చెప్పు.
నీ పేరు చెప్పమ్మా.
డి కరుణ్ కుమార్ దాసరి
దాసరి.
కరుణ్ కుమార్.
మీ నాన్నగారు నాకు చెప్పండి. ఎంత నీ వయసు? ఎంత?
నా వయసు సెవెంటీన్ సార్.
క్యాస్ట్ ఎస్సీ
మాలండి
సన్ ఆఫ్ ఏంటి?
క్యాస్ట్ క్యాస్ట్
మాలండి క్యాష్.
మాది కాదు సార్,
దుర్గా ప్రసాద్.
అవును సార్.
మీదే
కాపులు సార్. మేము
నువ్వేం చదువుకుంటున్నావు?
నా టెన్త్ అయిపోయింది సార్.
ఇప్పుడు ఏం చేస్తున్నావు?
వయసు ఎంత నీది?
ఇప్పుడు నేను ఇంటర్లోకి వెళ్తున్నాను
పదిహేడు సార్. క్యాస్ట్ కాపు. ఇప్పుడు ఇంటరు.
ఇంటర్లోకి వెళ్తున్నాను సార్.
ఇప్పుడు మీది కాకినాడ?
ఎక్కడ అడ్రస్? ఎక్కడ?
కాకినాడ సార్, జనాథపురం తుఫాన్ బిల్డింగ్ సార్.
కాకినాడలో ఎక్కడ?
ఫోన్ నెంబర్ ఉందండి చెప్పు.
అవును సార్, eight one eight six double nine zero seven zero.
ఇప్పుడు నీతో పాటు రెండో అతను వచ్చాడు, అతను నీ పేరు, ఇంటి పేరు?
Kranti sir.
ఎన్ని గంటలకు రాసుకోండి సార్.
మేడిశెట్టి శరణ్ రోహిత్.
శరణ్ రోహిత్. మూడు గంటలు గంటలు.
ఈ మూడంటే చాలా లేట్గా చెప్పారు మీరు. మూడు మూడు మూడు
మేడిశెట్టి.
మీ నాన్న పేరు?
మేడిశెట్టి ఎంతమ్మా?
శరణ్ రోహిత్ సార్. గణేష్. మీ నాన్నగారు లేరా?
లేదు,
మీ మీ వయసు ఎంత?
అది ఇరవై సార్.
క్యాస్ట్ సెట్ బయట.
బీసీ.
ఏం చదువుకున్నావు నువ్వు?
నేను టెన్త్ అయింది సార్.
ఇప్పుడు ఏం చేస్తున్నావు?
పార్ట్ టైం చేస్తాను.
ఏంటిది?
జొమాటో.
నీది ఎక్కడమ్మా?
రామచంద్రపురం.
నీది రామచంద్రపురమా? నువ్వెలా పోయి ఇక్కడ వచ్చావు?
మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లి ఫంక్షన్ సార్ ఇది. నేను ఏం చేసానంటే కాకినాడ నుంచి మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి అక్కడ నుంచి అందరూ కలిసి వచ్చాము. Phone number seven zero one three double five seven two double double
seven two next మీ నాన్నగారి పేరు?
hello
కుమార్. కుమార్. ఏం చేస్తారు మీ నాన్నగారు? ఉన్నారా? ఉన్నారు కదా. ఎంత నీ వయసు?
ఇరవై ఏడు.
ఇరవై ఏడా? క్యాస్ట్?
ఎస్సీ.
చదువుకున్నావా?
ముగ్గురు, ఆరుగురు మునిగిపోయారంట పిల్ల పిల్లలు పిల్లలు కాకినాడ.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.